ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై రోజుకొక పాసురంలో ఈరోజు ఏడవ పాసురం. మొదటిగా పాసురం. కీషు కీషెన్రు ఎంగుం ఆనై చాత్తన్ కలందు పేషిన పేచ్చరవం కేట్టిలయో పేపెణ్ణే కాషుం పిరప్పుం కలగలప్ప కై పేర్తు వాషనరుం గుళలల్ ఆయచ్చియర్ మత్తినాల్ ఓషై పడుத்த తైరరవం కేట్టిలయో నాయக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలో రెంబావాయ్. ముందుగా పదాలకి అర్థం తెలుసుకుందాం. ఎంగుం అంటే అంతటా, ఆనై చాత్తన్, ఆనై చాత్తన్ అంటే భరద్వాజ పక్షులు. భరద్వాజ పక్షులు అంటే ఏంటండి? భరద్వాజ పక్షులు అంటే మనుషుల్లాగా మాట్లాడుకుంటూ ఉంటాయంట. చక్కగా పాటలు పాడుకుంటూ ఉంటాయి, ఇంకా మనుషుల్లాగే అవి మాట్లాడుకుంటూ ఉంటాయి. అందుకని భరద్వాజ పక్షులు అంటారు. కలందు కలిసి, ఎవరితో కలిసి? తమ యొక్క ఆడపక్షులతో కలిసి. కీషు కీషు ఎన్రు, కీచు కీచు అని, పేషిన పలికిన, పేచు అరవం మాటల ధ్వనిని, కేటిలయో నువ్వు వినలేదా, పేపెణ్ణే ఓ పిచ్చిదానా, నరు గొప్ప, వాషం సువాసనలు కల, సారీ సువాసనలు కలిగిన కొప్పులను కలిగిన, ఆయచ్చియర్ గోపికలు, కాశుం తమ మెడలోని దండల కాసులు దండలు ఉంటాయి కదా అవి, ఆ దండల్లో కలిగిన కాసులు, పిరప్పుం మొగ్గల రూపంలోనున్న పుస్తెలు, కలగలప్ప గలగలమని ధ్వని చేస్తున్నాయంట. కై పేర్తు చేతులను ఎత్తి చాపి, మత్తినాల్ కవ్వంతో, ఓషై పడుత్తా చప్పుడు చేసిన, తైర్ అంటే పెరుగుని చిలకటం అనమాట. తైర్ అంటే తైర్ అంటే అలా పెరుగు యొక్క చిలుకుతాం కదా అది. అరవం ధ్వనిని, చిలికేటప్పుడు వస్తుంది కదా ధ్వని అది. కేట్టిలయో వినలేదా, నాయక పెన్పిళ్ళాయ్ మా అందరికీ నాయకురాలు అయినే అయ్యే లక్షణాలు కలిగిన ఓ బాలిక, నారాయణన్ నారాయణుడు అనే మూర్తి సౌశీల్యమును ప్రకటించు ప్రకటించి అవతరించిన వాడు, కేశవనై కేశి అనే అసురుణ్ణి సంహరించిన వాడైన స్వామి, అందుకే అతనికి కేశవ అని నామం వచ్చింది.
పాడవు మేము కీర్తించుచున్నాము. నీ నీవు, కేట్టే కిడత్తియో వినుచూ నిద్రపోతుంటివా ఏమి? తేషం ఉడయ్యాయ్ తేజస్సును కలిగిన దానా, తీరా తలుపు తియ్యి అని చక్కగా అమ్మవారు ఇంకొక గోపికను నిద్రలేపుతుంది. ఈ పాసురంలో అమ్మ ఏం చేసింది? చక్కగా భరద్వాజ పక్షులు చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నాయి కీషు కీషుమని. ఆ శబ్దాలు నీకు వినపడలేదా? ఆ శబ్దం వినైనా తెల్లవారిందని లేచిరావా? ఇంకా ఏం చేస్తారు? చక్కగా గొల్ల పొడుచులు నిద్రలేచి వాళ్ళకేంటి ఆ వృత్తి? పెరుగును తోడుపెట్టి చక్కగా వాటిని చిలుకుతుంటారు కదా. అలా చిలికేటప్పుడు గాజుల శబ్దం అవుతూ ఉంటుంది, అవునా? ఆ కవ్వాన్ని ఇలా పట్టుకొని అటు ఇటు ఊపేటప్పుడు ఇంకా మెడలో దండలు, కాసుల పేర్లు గలగలామని, చేతులు గాజులు గలగలామంటుంటాయంట. ఇంకా అలా చిలికేటప్పుడు వాళ్ళ కొప్పులు, పెట్టుకున్న కొప్పులు జారిపోయి ఆ కొప్పుల్లో నుంచి కింద పడిపోయే పూల వాసనలు వినలేదా నువ్వు? వాళ్ళ చేతి గాజులు, మెడలో కాసుల పేర్లు సౌండ్ నీకు వినపట్టం లేదా? అంటే ఆ సౌండ్లు వినపడితే తెల్లవారిందని అర్థం అన్నమాట. వాళ్ళు అవన్నీ ఆ పనులన్నీ చేసుకోవడానికి నిద్ర లేచారు అని అర్థం. అలా నీకు తెలియటం లేదా? లేకపోతే అలా వింటూ కూడా నిద్రపోతున్నావా అంటూ మనకి ఉపమానంగా చెప్తూ ఈ పాసురం అంతా ఉంటుంది. ఒకసారి అర్థం తెలుసుకుందాం. మొదటి దాంట్లో ఏం చెప్పిందమ్మా? కీషు కీషెండ్రు ఎంగుం ఆనై చాత్తన్ కలందు అని చెప్పింది. ఎన్ను ఎంగ్రుం అంటే అన్ని చోట్ల అంతటా వ్యాపించి ఉన్నటువంటి. కీచు కీచు అంటే కీచు కీచు అంటే కీచు కీచుమని ధ్వని నీకు వినపడలేదా? ఆనై చాత్తన్ భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి. ఎవరితో కలిసి? వాటి యొక్క ఆడపక్షులతో కలిసి మాట్లాడుకుంటున్నాయి. ఆ సౌండ్, ఆ శబ్దం నీకు వినపడలేదా? పేషిన, పేషిన అంటే మాట్లాడకుండా ఉన్నావు ఏంటి? పేచరవం, ఆ వాళ్ళు మాట్లాడుకునే మాటలు గొప్ప ధ్వనిని కలిగిస్తున్నాయి అంట. వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు గొప్ప ధ్వనిని ఇస్తున్నాయి. కేట్టిలయో అది కూడా వినలేదా? పేపిన్నే అంటే ఓ పిచ్చి పిల్ల అని అర్థం, ఓ పిచ్చిదానా. మనం ఏమనుకుంటాము సామాన్యంగా ఎవరికై ఎవరితో అయినా మనకు ఆత్మీయత కానీ స్వతంత్రం కానీ ఎక్కువగా ఉందనుకో, మనం ఏమంటాము? పోవే పిచ్చిదానా, నీకేం తెలియదు అని కానీ, లేదంటే సరదాగా ఆట పట్టించడానికి మనం పోవే పిచ్చి పిల్ల అని కానీ ఓ పిచ్చిదానా అని కానీ అంటాం. అలాగే అమ్మ ఇక్కడ ఈ గోపికను ఓ పిచ్చి పిల్ల, ఓ పిచ్చిదానా అని ఆత్మీయంగా స్వతంత్రంగా పిలుస్తోంది.
కాశుం పిరప్పుం కలగలప్ప కైపేర్తూ. కాశుం పిరప్పుం అంటే గోపికల నిత్య అనుష్ఠానం గురించి చెప్తుంది అమ్మ ఇక్కడ. ఏంటి ఆ అనుష్ఠానం గోపికలది? పొద్దున్నే నిద్ర లేవటం, చక్కగా భగవన్న భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారంట. నిద్ర లేవటంతోటే భగవన్నామ స్మరణ చేస్తారు. ఎందుకు? ద్వాపరంలో కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఆయన నామస్మరణ, అది వాళ్ళ కులంలో పుట్టి ఉన్నాడు కాబట్టి ఆయన నామస్మరణ చేస్తూనే ఉంటారు గోపపడుచులందరూ. అలా భగవన్నామ స్మరణ చేస్తూ అభ్యంగన స్నానం చేసి చక్కగా అలంకరించుకొని మళ్ళీ హరినామ సంకీర్తన చేస్తూ పెరుగును చిలకటం. ఈ పెరుగును చిలకటం ఎలాగా అంటే ముందు గోవుల దగ్గర నుంచి చక్కగా పాలను పిండి వాటిని తోడు పెట్టి పెరుగ్గా మార్చి వాటిని చిలికి వాటి ద్వారా వచ్చిన వెన్నను విక్రయిస్తూ ఉంటారు, అంటే అమ్ముకుంటూ ఉంటారు. వారి జీవనాధారం ఇది. అలా వాళ్ళు హరినామ సంకీర్ణ సంకీర్తన చేస్తూ పెరుగుని చిలకటం మొదలు పెట్టారంట. ఆ ఇక్కడ ఎందుకు దాంతో పోలుస్తున్నారు అంటే ఆ వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం కదా, మరి ఆ వెన్న కోసమే కదా ఆయన ఇల్లిల్లు తిరిగి వెన్నను దొంగిలిస్తూ ఉండేవాడు. ఈ పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఏమిటి ఇవన్నీ? ఇవన్నీ మన మనస్సులో ఉన్న భగవత్ ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ మనలో ఎప్పుడైతే కలుగుతుందో, ఆ భగవత్ ప్రేమ అనే పాలు మన మనస్సులోకి ఎప్పుడు వస్తాయో ఆ పాలు కాస్త తోడవుతాయంట. ఆ ప్రేమ ఇంకొంచెం ఎక్కువైతే ఆ పెరుగులాగా గట్టి పడిపోతాయంట. ఆ పాలు, ఆ మనస్సులోకి చేరిన పాలు గట్టిగా పెరుగులాగా తయారవుతాయంట. అలా గట్టి పడిన పెరుగు నుండి ఏం చేస్తాం మనం? చక్కగా చిలికి వెన్న తీస్తాం. అలా భగవంతుని కథలు వినటం ఎంత చక్కగా వెన్నతో పోలుస్తున్నారో మన మనస్సులోని ఆలోచనలని. అలా భగవంతుని కథలు వినటం, భగవన్నామ స్మరణ చేయటం, దీని ద్వారా ఏమవుతుందంట, మనలో ఉన్న ప్రేమ బాగా చిక్కబడి చిలకబడుతూ ఉంటుందంట. అప్పుడు మనకి ఎలాంటి స్థితి కలుగుతుంది? భగవంతుణ్ణి విడిచిపెట్టి నేను ఉండలేనేమో అని తట్టుకోలేనటువంటి స్థితి వస్తుంది. అలాంటి స్థితినే అమ్మ మనకు ఇక్కడ వెన్నగా పోల్చింది. అలాంటి స్థితికి రావాలంట మనం. ఎందుకు? వెన్నంటే శ్రీకృష్ణుడికి ఇష్టం కాబట్టి అలాంటి స్థితిని స్వయంగా స్వామివారు ఆరగిస్తారంట. మరి అలాంటి స్థితి కావాలంటే ఏం చెయ్యాలి? అమ్మ చెప్పినట్టు వినాలి కదా. మరి అదే చెప్తుంది అమ్మవారు ఇక్కడ. అటువంటి వెన్నని శ్రీకృష్ణుడు వచ్చి దొంగలించుకెళ్తాడంట. ఎంత చక్కటి ఉపమానము. తర్వాత ఏమవుతుంది?
అలా భగవంతుడు అనే వెన్న కలిగిన మనసు భగవంతుని కోసం విరహం చెందుతూ నెయ్యిగా మారుతుందంట. అలాంటి కరిగిన మనసు కలిగిన దానా, అలా మనం మన మనసును మార్చుకోవాలి అని చెప్తుంది. ఇంకా ఇంకా ఏం చెప్తుంది? తాయై సారీ మ్యూట్ లో పెట్టుకున్నమాట. వాసనరుంగులల్ ఆయచ్చియర్ మత్తినాల్. వాస అంటే వీస్తున్న సువాసన భరితమైన వాసన అనమాట. అంటే ఏంటి? నరంగులల్ అంటే కేశపాసాలు కలిగి ఉంటారంట గోపపడుచులు. గోపపడుచుల యొక్క కేశపాసాలు చాలా పొడవుగా ఒత్తుగా దట్టంగా ఉంటాయంట. వాళ్ళు ఏం చేస్తారు, ఈ మనం పెరుగును చిలికేటప్పుడు వాళ్ళ కేశపాసాలు విడిపోతాయంట, ముడులు ఊడిపోతాయంట. ఆ ముడులు ఊడి ఉంటాయి కదా, ఊడిన ముడిలో నుంచి పువ్వులు జారుతూ ఉంటాయి కదా, అదే ఇక్కడ వర్ణన చేస్తుంది అమ్మ మనకు. ఆయచ్చియర్ అంటే గోపపడుచులు అందరూ ఇలాంటి సువాసనాభరితమైన కేశపాసాలను కలిగి ఉంటారు. ఆ వాసనైనా నీకు వినపడలేదా? వాళ్ళు చిలికేటప్పుడు ఆ వాళ్ళ తల్లో నుంచి పడే పూల వాసనైనా నీ నాసికా రంధ్రాల వరకు చేరలేదా? సరే పోని పో. వాళ్ళ మెడలో ఆభరణాలు, వాళ్ళు ధరించిన ఆభరణాలు వాళ్ళు పెరుగు చిలికేటప్పుడు చక్కగా గలగలగలమని ధ్వని చేస్తాయంట. ఆ ధ్వని అయినా నువ్వు వినలేదా? మత్తినాల్ కవ్వంతో వచ్చే చెరచెరమని శబ్దం కూడా నీకు వినపడలేదా? పోని వాళ్ళ ఆభరణాల శబ్దం ఎలాగూ నీకు వినపడలేదు అంటున్నావు. మత్తినాల్ కవ్వంతో వచ్చే చెరచెరమని శబ్దం అంతేనా? కవ్వాన్ని అటు ఇటు తిప్పుతూ ఉంటే చెరచెరమని శబ్దం వస్తుంది కదా చక్కగా, పోనీ నీకు అది కూడా వినపడలేదా? నాయక పెన్పిల్లాయ్, నాయకత్వం లక్షణాలు కలిగిన ఓ పిల్ల. నారాయణన్ మూర్తి సర్వం ఈ విశ్వమంతా నారాయణమయమై ఉందంట. ఈ విశ్వమంతా నారాయణమయమై ఉన్న ఈ సందర్భంలో ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడు నారాయణుడు. ఆశ్రిత వ్యామోహం ఎంత చక్కటి పదం వాడిందో. అతన్ని ఆశ్రయించిన వాళ్ళ మీద వ్యామోహం కలిగి ఉంటారంట మన నారాయణుడు. అది చెప్తున్నారు. వాడు నారాయణుడు. అలా ఆశ్రిత వ్యామోహం కలిగిన నారాయణుడు అలాంటి వాడు అర్చామూర్ మూర్తి రూపం తీసుకొని, నిన్న చెప్పుకున్నాం మనం, అర్చామూర్తి రూపం తీసుకొని అలాంటి రూపాన్ని ధరించి మన కోసం వస్తే మనం ఇలా నిద్రపోవచ్చా? నీకు ఇంకైనా ఎన్ని చెప్తున్నా కూడా కానీ మెలకువ రాలేదేంటమ్మా అని అడుగుతుంది. అంతటి గొప్ప వ్యక్తి, ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడు ఆ నారాయణుడు ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు.
అలా కూడా మనం ఆయన్ని చూడలేకపోతే ఆయన చివరికి అర్చామూర్తిని ధరించి మన కోసం మన ఎదురు నడిచి వచ్చాడు. కనీసం ఇకనైనా మెలకు రాలేదా నీకు అని అంటుంది. ఇంకా రాలేదా ఆమెకి? ఇంకా ఏం చెప్తుంది? కేశవనై పాడவும் నీకేట్టే కిడత్తియో. కేశవనై పాడவும், కేసి అనే రాక్షసుని చంపాడు, అందుకని కేశవుడయ్యాడు. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఏ ఏం చేశాడు ఆయన? ఇంద్రియాలన్నింటినీ కూడా, అంటే ఇంద్రియాలపై వ్యామోహాన్ని నశింపచేస్తాడంట. ఇంద్రియాలన్నింటినీ కూడా నశింపచేసేవాడు, ఇంద్రియ వ్యామోహాన్ని తగ్గించేవాడు. ఇంద్రియ వ్యామోహం అంటే ఏంటి? మనం ప్రతిరోజు చేసే పనులు, కళ్ళతో చెడ్డ విషయాలు చూస్తుంటాము, ముక్కుతో చెడ్డ వాసన పీలుస్తుంటాము, అవే ఇష్టం ఈ ఇంద్రియాలకి. ఈ నోటితో చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటాము, అవి చేయకూడదని చెప్తుంది. అలాంటి పనుల మీద వ్యామోహం తగ్గించేవాడంట మనకు ఈ కేశవుడు. ఇలా మనం చేసే పనులన్నింట్లో కూడా ఇంద్రియ నిగ్రహం రావాలి అంటే ఆ స్వామి నామాన్ని పాడాలి. అలా మనం పాడుతూ ఉంటే మేమందరం కలిసి పాడుకోవాలని నిర్ణయించుకున్నాం. అలా ఆయన నామాన్ని, కేశవనామాన్ని పాడుకొని చక్కగా మేము ఇంద్రియ నిగ్రహం తెచ్చుకోవాలనుకొని ఉన్నాము. ఇది విని కూడా నువ్వు రావడం లేదా? నిన్నేమో హరి హరి అంటున్నారు, వినపడలేదా అంది. ఈ రోజేమంటున్నాడు? నారాయణమూర్తి గురించి చెప్తుంది, ఇంకా కేశవమూర్తి గురించి చెప్తుంది. అవి విని కూడా నువ్వు రావడం లేదా అని చక్కగా అడుగుతుంది. ఇంకా దేశముడయ్యాయ్ తిరవేలో రెంబావాయ్. దేశముడయ్యాయ్ అంటే నీ తలుపులు తెరవమ్మా, తెరిచి మాతో కలిసి ఆ నామాన్ని పలుకుదు రావమ్మా. ఇకనైనా తిరా అంటే తలుపు తెరువు అని, మాతో కలిసి భగవంతుడి అనుభవం పాల్ భగవంతుని అనుభవంలో నీవు కూడా ఒకదానివై మాతో పాటు పాలు పంచుకుందువు. ఇకనైనా నీ తెలుపు తెరువమ్మా. ఓ పిచ్చిదానా, ఈ మాటలన్నీ విని కూడా నువ్వు నిద్రపోతున్నట్టు నటిస్తున్నావా ఏంటి? అంటే నిద్రలోనే ఉన్నావా ఏంటి అని అడుగుతుంది అమ్మవారు చక్కగా. ఎందుకని నిద్రలో వింటూ కూడా రావడం ఇష్టం లేక అలా నిద్రపోతున్నట్టు నటిస్తున్నావా ఏంటి? లేచి రావమ్మా అని చక్కగా పిలుస్తుంది. మనం కూడా అమ్మవారు చెప్పినట్టు నిద్ర లేచి పొద్దున్నే ఇంకా నలుగురితో కలిసి చక్కగా ఈ భగవత్ అనుభవము అనే శ్రీవత వ్రతాన్ని పాటిద్దామా? ఏలో రెంబావాయ్, ఇది కదా వ్రతం అంటే అని చక్కగా మకుటంతో పూర్తి చేస్తుంది అమ్మ ఈనాటి ఏడవ పాశురాన్ని. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువరులే శరణం.